Hi friends, welcome to our channel. ఈరోజు డే ట్వంటీ సెవెన్ అండి. నిన్న వచ్చేసి day twenty six. Day twenty six weight ఎంత ఉన్నాం మనం? భాగ్య వచ్చేసి ఎయిటీ నైన్ పాయింట్ ఫైవ్, నేను వచ్చేసి one forty one forty point two five ఉన్నాం. మనం డే ట్వంటీ సెవెన్ వెయిట్ చూసే ముందు అసలు నిన్న ఫుడ్ డైట్ అనేది ఎలా చేసినాం అనేది ముందు చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వెయిట్ చూసే ముందు మన ఫుడ్ ఏంటనేది తీసుకున్నాం అనేది చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మేము నట్స్ తింటామని చెప్పాం కదా, నట్స్ అని. ఈరోజు వచ్చేసి బాదం, నాలుగు బాదం, నాలుగు వాల్నట్స్, నాలుగు పిస్తా, రెండు డేట్స్ అండి. వాటితో పాటు ఒక బాయిల్డ్ ఎగ్, బాయిల్డ్ ఎగ్ ఇంకా ఈరోజు శనగలు, మొలకలు అంటే పెసల్లో చేసిన మొలకలు, శనగలు, సలాడ్ అండి. ఆనియన్ టమాటా వేసి సలాడ్ మాట, లైట్గా పెప్పర్ సాల్ట్ వేసి సలాడ్ కింద చేశానండి. ఇదండి ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాట. సో అలానే లంచ్కి ఏం తింటున్నాం, డిన్నర్కి ఏం తింటున్నాం కూడా నేను అప్డేట్ చేస్తానండి. సో ఇదండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, చాలా హెల్తీ అండి, అలాగే ప్రోటీన్ కూడా. మేము డైలీ ఒకే బ్రేక్ఫాస్ట్ తినమని డైలీ మారుస్తూ ఉంటాము. ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటాం మార్నింగ్ అయితే డైలీ కంపల్సరీ. సో ఇదండి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి. అలాగే లంచ్లో కలుద్దాం మళ్ళీ. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసాం కదా, ఇప్పుడు లంచ్ చూద్దామండి. లంచ్కి వచ్చేసి ఏం తింటున్నాం ఏంటన్నది. ఈరోజు లంచ్కి వచ్చేసి చపాతీస్ అండి. టూ చపాతీస్ మాట, చాలా సాఫ్ట్ ఉంటాయి చపాతీస్. చూడండి ఎంత సాఫ్ట్ ఉన్నాయి కదా, టూ చపాతీస్ మాట. అలానే మటన్ కర్రీ మాట, మటన్ కీమా, లివర్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపి వండానండి. ఇవి మటన్ కీమా కర్రీ అన్నమాట, చాలా బాగుంటుంది ఇది. నాన్ వెజ్ కర్రీ చపాతీలో చాలా బాగుంటుంది, వెజ్ కూడా బాగుంటుంది, కానీ నాన్ వెజ్ అది ఇంకా బాగుంటుంది అండి. మటన్ మాట ఇది. ఈరోజు వెన్స్డే కాబట్టి మటన్ తెచ్చుకున్నామండి. So mutton curry. So ఈ రోజుకి లంచ్ అయితే ఇదేనండి. ఇంకా బటర్ మిల్క్ అలా ఏం తీసుకోవట్లేదు ఈ రోజు ఇంకా, ఎందుకంటే మటన్ అంటే నాన్ వెజ్ ఎక్కువ అవుతుంది కదా, హెవీ అవుతుంది కదా, అందుకు ఇంక ఇదే తీసుకుంటున్నాము. మటన్ కర్రీ అలానే చపాతీస్ మాట. ఇదే అండి ఈ రోజుకి లంచ్. మళ్ళీ మనం డిన్నర్లో కలుద్దాం. ఫ్రెండ్స్, లంచ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. అంటే డిన్నర్ కమ్ స్నాక్స్ మాట. Evening four thirty to five లోపు తినేస్తామని చెప్పాను కదా. సో ఇప్పుడైతే టైం వచ్చేసి ఫైవ్ అలా అవుతుందండి. సో ఫైవ్ ఓ క్లాక్ వచ్చేసి అంటే మేము స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్ అనమాట. ఇప్పుడు వచ్చేసి డిన్నర్ కింద మేము ఆరెంజ్ తీసుకుంటున్నామండి. ఒక ఆరెంజ్ తీసుకుంటున్నాను నేను, ఒక ఆరెంజ్, మా వారు ఒక ఆరెంజ్ తీసుకుంటున్నామన్న. ఆరెంజ్ అంటే బత్తాయి అండి, బత్తాకాయ తీసుకుంటున్నాం. పెద్దగానే ఉంది సైజు, మీకు చిన్నగా కనిపిస్తుందేమో కానీ వీడియోలో పెద్దగానే ఉంది. సో ఇదండి ఈవినింగ్ డిన్నర్ వచ్చేసి. అలానే ఇంకా పడుకునే ముందు అయితే గ్రీన్ టీ తాగేసి పడుకుంటామండి. సో ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ చూసాం కదా, అలాగే ఇప్పుడు మేము ఎంత వెయిట్ తగ్గామనేదో చూద్దాం ఇప్పుడు మనం.
ఇప్పుడు భాగ్య మిషన్ ఎక్కుతుందండి. మిషన్ ఎక్కు భాగ్య. భాగ్య మిషన్ ఎక్కిందండి. మిషన్ ఎక్కిన తర్వాత ఉన్న weight eighty nine point ninety nine point eighty nine point four ఉందండి. కొంచెం కాలు జరుపు. ఎయిటీ నైన్ పాయింట్ ఫోర్ ఉంది. ఇంకోసారి ఎక్కుతుంది.
సో అరౌండ్ నిన్నకి ఈ రోజుకి సేమ్ అంతే ఉందండి.
హండ్రెడ్ గ్రామ్స్ తగ్గానండి.
హండ్రెడ్ గ్రామ్స్ తగ్గింది, హండ్రెడ్ గ్రామ్స్ తగ్గింది. నిన్న ఎయిటీ నైన్ పాయింట్ ఫైవ్ కదా, ఈరోజు eighty nine point four. So hundred grams తగ్గింది. సేమ్ ఉన్న అన్నందుకు ఫీల్ అవుతుంది కానీ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గిందట. సరే అండి, ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. నిన్న వచ్చేసి నేను one forty point two five ఉన్నా, ఈరోజు ఎంత ఉన్నానో చూడాలి, మరి చూద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మా వారి వెయిట్ అనేది చూద్దాము. నిన్న వచ్చేసి one forty point two five ఉన్నారు. ఈ రోజు వచ్చేసి ఎంత ఉన్నారు, ఏంటి, తగ్గారా పెరిగారా అన్నది మనం చూసేద్దాం. ఏమండి మీరైతే మిషన్ ఎక్కండి, weight machine.
ఎవరు వెయిట్ చూద్దాం.
One thirty nine point four five అండి.
అవును,
నిన్న వచ్చేసి one forty point three five three
one forty point two five
two five నేనా three
two five.
so eight hundred grams అయితే వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారండి. చాలా బాగా రెడ్యూస్ అయ్యారన్నమాట.
బాగా ఫేస్లో కుళ్ళు వచ్చేసిందండి,
అదేం లేదండి,
కుళ్ళు పోతుంది, కుళ్ళుకుంటుంది,
నిన్న one forty point two five అయితే ఈరోజు one thirty nine point four five ఉన్నారు.
కుళ్ళు పోతుంది. ఓకే అండి,
రెండు గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయ్యారండి. సో చాలా బాగా రెడ్యూస్ అయ్యారండి. సో ఇదే అండి ఈ రోజుకి మన వెయిట్ అప్డేట్ అనేది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Bye.
Bye.